ఇదిగో ఇదే కృష్ణానగరం. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులు అందరూ ఉంటారు. వీళ్ళందరూ ఎక్కించుకొచ్చాయి. ఓ మనిషికి 1000 రూపాయలు బిర్యానీ, ఓకేనా?
సరే, ఓకే అన్నా.
1000 మంది ఉండాలా?
ఓకే అన్నా. తర్వాత కొంచెం పక్క జరుగు. ఎవరండి మీరు? ఏం చేస్తారు?
మేము జూనియర్ ఆర్టిస్టులు అండి.
ఏం చేస్తారు జూనియర్ ఆర్టిస్టులు అంటే?
బ్యాక్గ్రౌండ్లో ఉంటామండి.
జేజేలు కొడతాం, వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తాం.
ఏమైనా చేస్తామండి.
మాకు అదే కావాలి. జగన్ అన్న వస్తున్నాడు, మనిషికి 1000 రూపాయలు ఇస్తాం. బస్ ఎక్కడ ఉంది? పదండి.
వస్తాం.
వస్తామండి.
నిజంగా ఇస్తారా 1000 రూపాయలు?
నిజంగా ఇస్తాం 1000 రూపాయలు, పదండి.
ఆ బస్సా?
ఎక్కెక్కు. గడ్డి కొట్టలమ్మా జేజేలు. బాబు, ఆ పసుపు బస్సు మనదే, ఎక్కేయండి. 400, 402, 403, 404, 405, 406, 407, 408, 9, 10, 11, 20. ఓకే అన్నా, ఓకే, అందరు ఎక్కిర్రు. తీది బండిది లేట్ అయిపోతుంది.
రే అన్న వచ్చే టైం అయిపోయింది, ఇంకెంతసేపు రా?
అయిపోయిందన్నా, 3 బస్సులు వెళ్ళిపోయాయి.
అంతా ఓకేనా? రప్పరప్ప బోర్డులను ఎక్కించావా? రప్పరప్ప బోర్డులను ఎక్కించావా?
What a vision, what a thought.
ఇదిగో డబ్బులు, మంచికి 1000 రూపాయలు. మన జగన్ రాగానే అందరూ జై జగన్ జై జగన్ అరవాలా? రప్పరప్పని కూడా అరవాలి రే.